Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో అధిక మాసం వత్తులు రెండు రకాలుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను అధిక మాసం వత్తి చూపిస్తానండి. ఈ అధిక మాసంలో ఏ పూజ కానీ, vathulu వెలిగించడం కానీ, దాన ధర్మాలు కానీ, ఏ మంచి పని చేసినా కూడా అధిక ఫలం ఉంటుందండి. అధిక మాసంలో ఏ పని మంచి పని చేసినా కూడా అధిక ఫలం వస్తుంది. నేను అధిక మాసం వత్తి చూపిస్తాను, చూడండి. పత్తి గింజ గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా ఎక్కువాలండి. దారం తీసి చూపిస్తాను పాలతో. ఎవరైనా క్లీన్ చేసేది తెలియకపోతే ఆ వీడియో ఉందండి మన ఛానల్లో, లింక్ ఇస్తాము, చూడండి. ఇలా పోగు తీయాలి. నేను పాలతో కానీ విభూతితో కానీ తీయచ్చు, నేను పాలతో తీస్తున్నాను. ఇలా దారం తీయాలి. తీసిన తీసిన తర్వాత ఆరబెట్టుకోవాలన్నమాట ఎప్పుడైనా కానీ, లేకుంటే vathulu బూజు వస్తాయి. దారం ఆరిన తర్వాత మనము vathulu చేసుకోవాలి. ఇలా మనము పోగులో మనము కొస తెలుసుకోవాలంటే ఇబ్బంది అండి. ఇట్లా మనం పెట్టుకుంటే ఈజీగా మనం తీసుకోవచ్చు. ఇలా మనము రెండేళ్ళకి చుట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇలా ఉంది కదా. పాలతో ఒత్తి చేయాలి. ఇలా ఇలాంటివి మూడు చేసుకోవాలి. ఇట్లా మూడు మూడు కలిపి ఒక ఒత్తి చేయాలి.
పాలతో వత్తి చేయాలి. అధిక మాసం వత్తి రెడీ అయిపోయింది. ఇది అధిక మాసం వత్తి. ఇలాంటివి ముప్పై మూడు వత్తులు చేసుకోవాలన్నమాట. రోజు ఒకటైనా వెలిగించవచ్చు, లేకుంటే పౌర్ణమి ఏకాదశి అట్లా కూడా ముప్పై మూడు ఒకటేసారి వెలిగించవచ్చు మంచి దినాల్లో. ఇంకొక మోడల్ ఇలా అయినా చేసుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, పదహైదు, పదహారు. పదహారు అంటే అడిగి ముప్పై రెండు అవుతుంది. ఇక్కడ పదహారు, ఇక్కడ పదహారు కలిపి ముప్పై రెండు. ముప్పై మూడు కావాలి కాబట్టి సగం. అంటే మనకు ముప్పై మూడు పోగులైనాయి. మన చేతితో కట్ చేయగలిగితే చేతితో కట్ చేయొచ్చండి, లేకుంటే కట్ ఇది సిజర్తో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముప్పై మూడు పోగులైనాయి కదా. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. ఇట్లా అన్నీ ఒకే సైజు మనం ఇట్లా కట్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ ఇట్లా అన్నీ ఒకే సైజు కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి vathulu ఇలాంటి కట్ట కట్ట కట్టాలి ఇట్లా. అప్పుడు ఇది ఒక ఒత్తి అనమాట, ఒక కట్ట అలా.
మూడైనా వేసుకోవచ్చు, ఉరి తిప్పైనా పెట్టచ్చండి, ఏం కాదు, ఒక నెలకు ఏమవుతుంది. ఇలాంటివి ముప్పై మూడు చేసుకోవాలన్నమాట. ముప్పై మూడు పౌర్ణమి కానీ ఏకాదశి కానీ అట్లా మంచి రోజులలో ముప్పై మూడు హారతి ఇవ్వచ్చు అనమాట. లేకుంటే రోజు ఒకటి హారతి ఇవ్వచ్చు. రోజు వీలు కాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అన్నీ ఒకరోజు వెలిగించవచ్చు. ఇది ఒక మోడల్.